భయంకరమైన దినములు. ఎందుకో తెలుసా? నీవు నేను మారకే. ఇంకా మనలో ఉన్న అసూయ, కలహము, మనలో ఉన్న కపట హృదయము మనము కలిగి ఉండటం వలన మార్పు రావాలని, అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. రాత్రి ఒక ఆయన యూట్యూబ్ ఛానల్లో చూస్తే సాక్ష్యం చెబుతున్నాడు, సినీ యాక్టర్లు మారిపోతున్నారంట, గొప్ప గొప్ప సినీ యాక్టర్లు మారిపోతున్నారట, గొప్ప గొప్ప అధికారులు, పేరున్న ప్రఖ్యాతి కలిగిన పండితులు మారిపోతున్నారట, శాస్త్రజ్ఞులు మారిపోతున్నారట. మనకేం తెలిసేది మారట్లా, మనకు తెలియదంట. తెలిసినోడు కన్నా చెప్పొచ్చట, తెలియనోడు కన్నా చెప్పొచ్చట, తెలిసి తెలియక ఉన్నవాడికి అసలు చెప్పలేమంట. మాకు తెలుసు అంటారు, కానీ ఏమీ తెలియదు. తెలుసుకోవాలి, దేవుని వాక్యమును తెలుసుకుని ఆయన వాక్య ప్రకారం జీవించడానికి, దేవునికి భయపడడానికి, దేవుని వాక్యానికి భయభక్తులు కలిగి జీవించడానికి, దేవుని వాక్యానికి లోబడడానికి ఇష్టపడాలి. ఎంత జరుగుతున్నా సాతాను గారి మాట వింటాం మనం. ఎవరి మాట వింటాం? పక్కన ఎవడే వచ్చి కూర్చుంటాడు, వాడి చెవిలో ఊదుతా ఉంటాడు, అది మనల్ని బలహీనపరుస్తూ ఉంటది. ఆ బలహీనత వలన ఆ వాడి మాటకే లోబడి దేవుని వాక్యానికి దూరం అవుతాం, దేవుని సన్నిధికి దూరం అవుతాం, దేవుని ప్రణాళిక, ఆయన ఆలోచన, ఆయన చిత్తమును మనలో నెరవేర్చడానికి ఇష్టపడకుండా దేవుని ఆశీర్వాదం కోల్పోతాం. ఎంత భయంకరమో చూడండి. అందుకే ఏ వీధిలో చూసినా దేవుళ్ళే, ఏ ప్రాంతంలో చూసినా వాక్యాలు పెట్టి ప్రార్థనలు చేస్తున్నారు. ఎవరి కొరకో తెలుసా? నీ కొరకు, నా కొరకే ఈ వాక్య పరిచర్య. దేవునికి స్తోత్రం. ఏమండి, యేసుక్రీస్తు వారు అందుకే పరము నుండి భూమి మీదకి వచ్చి ఈ డిసెంబర్ మాసం మొదటి దినంగా ఇది తెలుసా? డిసెంబర్ మాసం మొదటి తారీఖు ఇదన్నా తెలుసా? ఇవాళ ఆదివారం అంటున్నాడు ఒక ఆయన. ఇవాళ ఆదివారం అండి అంటున్నాడు ఒక ఆయన. ఈరోజు ఆదివారం. మరి క్రైస్తవ బిడ్డ అయ్యుండి ఆదివారపు ఆరాధనను మర్చిపోతున్నావంటే నువ్వెంతవరకు దిగజారిపోయావో చూడు, ఎంతవరకు దేవునికి దూరం అయిపోయావో చూడు. ఈ దినము ఆదివారం, పరిశుద్ధ దినము, మొదటి ఆదివారము. పైగా ఏంటండి మొదటి ఆదివారం యేసయ్య బల్లలో కూర్చుని ఆయన శరీరమును ఆయన రక్తమును పానము చేసి మన హృదయమును పవిత్రపరచుకుని ప్రవర్తనంతటిని ఆయన ఆయన అధికారమునకు ఆయన వాక్యమునకు ఒప్పుకునే వారము ఈరోజు. దేవునికి స్తోత్రం. ఈ నెలంతా కాపాడేవు తండ్రి. మొదటి ఆదివారం మమ్మల్ని ప్రవేశపెట్టావు, నీ సాక్షిగా నిలువ పెట్టుకున్నావు, నీ ప్రేమలో మమ్మల్ని భద్రపరిచావు, నీ కృపలో మమ్మల్ని విలువగా బ్రతికిస్తున్నావు. విలువగా నశించిపోయే సువర్ణము పవిత్రముగా మారునట్లుగా మనం అపవిత్రులమై ఉండి యేసుక్రీస్తు వారు నీతి కలిగిన రక్తమును చిందించి మనలను పవిత్రపరచడానికి, దేవునికి స్తోత్రం, పరిశుద్ధపరచడానికి దినదినము దినదినము నూతనమైన వాక్యము చేత, పాలన చేత శుభ్రము చేసి ఆ దేవుని సంఘానికి ఆయన పరలోక రాజ్యపు వారసులుగా మనల్ని తీర్చిదిద్దుతున్నాడు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు వారండి యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో యేసుక్రీస్తు వారు ఒక కుటుంబంలోనికి ఎంటర్ అయ్యారు, ఒక కుటుంబంలోనికి చేరడం జరిగింది. దేవునికి స్తోత్రం. ఆ కుటుంబంలోనికి వచ్చినప్పుడు ఆ కుటుంబం అంతయు యేసుక్రీస్తు వారికి రుణపడి ఉంది.
ఏం పడి ఉంది? రుణపడి ఉంది కుటుంబం అంతా కూడా. ఆ తన సహోదరుడైన లాజరును మరియా మార్తలిద్దరూ అక్క చెల్లెండ్రులిద్దరూ కూడా యేసయ్యకు రుణపడి ఉన్నారు. సామాన్యంగా కాదు. ఎందుకని రుణపడి ఉన్నారు? ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన అవసరత వచ్చింది అంతే. దేవునికి స్తోత్రం. ఎందుకని అంటే ఆ కుటుంబాన్ని దేవుడు గట్టిగా రక్షించాడు. దేవునికి స్తోత్రం. వారి హృదయాన్ని దేవుడు కోరుకున్నాడు, వారి జీవితాలని వారి కుటుంబాన్ని దేవుడు కోరుకున్నాడు. లాజరు చనిపోయాడండి, నాలుగు రోజులైంది. ఆయన సమాధి దగ్గర నిలబడి చనిపోయిన లాజరును సజీవుడిగా లేపాడు ఒక స్వరము ద్వారా. దేవుని మాట వలన లాజరును బ్రతికించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు ఎలా ఊరుకుంటారు? చనిపోయిన వాడిని బ్రతికించిన వాడు సజీవుడైన యేసుక్రీస్తు వారు వారి ఇంట్లోకి వస్తే వాళ్ళు ఎలాగ మౌనంగా కూర్చుంటారు? గంతులు వేయచ్చు, స్తుతించి ఆరాధిస్తూ హృదయంలో ఎంత ఆనందం కలిగి ఉంటారో చూడండి. ఆత్మీయ జీవితంలో వారు ఎంత సంతోషం కలిగి ఉండేవారు. యేసుక్రీస్తు వారి కుటుంబంలోనికి రాగా మరియ మార్తలు ఇద్దరు ఒక ఆలోచన కలిగి ఉండి చాలా సువాసన కలిగిన అత్తరు జటమాంసి ఒకటి తీసుకొచ్చి యోహాను సువార్త పన్నెండో అధ్యాయం మొదటి వచనం నుంచి ధ్యానం చేసుకుని ఈ వాక్య భాగమును ముగించుదాం. ఇందులో మూడు విషయాలు మీకు తెలియపరుస్తాను. ఈ విషయాలను మన హృదయంలో దాచుకుని ఈ ఆరాధనను ముగించుకుందాం. కాబట్టి యేసు తాను మృతి నొంది లేపబడిన లాజరు ఉన్న బేతనియకు పసగా పండుగకు ఆరు దినములు ముందుగా వచ్చెను.
లేపిన బేతనియకు పస్కా పండుగకు ఆరు దినముల ముందుగా అక్కడ వారు
అక్కడ వారు ఆయనకు విందు చేసేది. దేవునికి స్తోత్రం. ఏ విందు ఇది? ఏ విందు చేశారండి? సంతోషకరమైన విందు చేశారు. యేసుక్రీస్తు వారు రాగానే సంతోషకరమైన విందు చేశారు. దేవునికి స్తోత్రం. యేసయ్య అంటే చాలా ఇష్టం. యేసయ్య ఆ కుటుంబాన్ని ఎంతో ప్రేమించారని ఈ బైబిల్ గ్రంథంలో వాక్యము నొక్కి ఒక్కాడిస్తుంది. దేవునికి స్తోత్రం. ఎందుకని ప్రేమిస్తాడు అంటే యేసయ్య తన బిడ్డలు ఆయన ఎడల చూపించే ప్రేమను గుర్తిస్తాడు. వేషధారణ కాదు, హృదయంలో ఒకటి పెట్టుకుని పైకి ఒకటి మాట్లాడడం కాదు. ఏమండి, ప్రత్యేకంగా మేము ప్రత్యేకంగా ఉంటాము అని డాంబికత్వం చూపించడం కాదు. కానీ యేసయ్యలాగానే ఆయన పాదములు చెంత చేరి కూర్చుని దేవుని వాక్యం వినే బిడ్డలు. దేవునికి స్తోత్రం. దేవుని మాటలు అంటే చాలా ఇష్టం వారికి. మార్త ఉపచారం చేయుచుండెను, లాజరు ఆయనతో కూడా భోజనములకు కూర్చుని వారిలో ఒకడు.
ఉపచారం లాజరు ఆయనతో కూడా భోజనము కూర్చుని వారిలో ఒకడు.
దేవునికి స్తోత్రం.
అప్పుడు
భోజనములకు కూర్చున్న వారిలో ఒకడు లాజరు.
ఒకడు
అప్పుడు అప్పుడు మరియా మిక్కిలి విలువ గల అచ్చట జటమాంసి అత్తరు ఒకటి సేరున్నర ఎత్తు తీసుకుని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను.
అత్తరు ఒకటి ఎత్తు యేసు పాదములకు తన తల వెంట్రుకలు ఆయన పాదములు తుడిచెను. ఇల్లు అత్తరు వాసనతో.
ఇల్లంతయు అత్తరు వాసనతో నిండెను. దేవునికి స్తోత్రం.
ఇల్లంతయు అత్తరు వాసనతో నిండి ఉన్నదట. ఏ వాసన?
అత్తరు
చక్కని వాసన, సువాసన. ఏదైనా కంపు కొడుతుంది అనుకోండి, చెంటు చల్లుకుంటూ ఉంటాం, చెంటు చల్లుకుంటూ ఉంటాం.
స్ప్రే కొడతారు.
అత్తరు స్ప్రే ఏం కొడతారండి? కానీ విలువైన అత్తరు జటమాంసి ఒకటి తీసుకొచ్చి, అప్పుడు ఆ రోజుల్లోనే నూట యాభై రూపాయలంట, అంత విలువైనది. ఇప్పుడు దగ్గర దగ్గర వెయ్యిన్నర ఉంటదేమో, రెండు వేలు ఉండొచ్చు. అంత విలువైన అత్తరు తీసుకొచ్చి ఆయన పాదములకు పూయగా ఇల్లంతా కమ్మని వాసన వచ్చిందంటండి.
అత్తరు ఆయన
కమ్మని వాసన. దేవునికి స్తోత్రం. పాట పాడుతూ ఉంటాం కదా మనం, భక్తులు చాలా మంది పాడుతూ ఉంటారు, సువాసన సువాసన ఇల్లంతా సువాసన, ఆరాధన ఆరాధన. యేసయ్యకు ఆరాధన చేశారు. దేవునికి స్తోత్రం. యేసయ్యను పూజించారు, యేసయ్యను ప్రకటించారు, ఆయన నామమును గొప్ప చేశారు. రెండవది, ప్రజలంతా ఆయనను అంగీకరించారంట. కానీ అక్కడున్న ప్రధానులు మాత్రము దేవునిని అంగీకరించడానికి చాలా మంది ఇష్టపడి అంగీకరించి ఆయన దగ్గర కూర్చున్నారు. యూదులు కూడా చాలా నిష్ఠాగరిష్ఠులండి. మనం చెప్పుకుంటాం కదా, చాలా మంది నిష్ఠాగరిష్ఠులు ఉంటారు, వారు కూడా మారిపోయారా అంటే వారు కూడా మారిపోయారట. చాలా నిష్ఠాగరిష్ఠులైన యూదులు యేసును అంగీకరించి యేసుక్రీస్తు వారి దగ్గర కూర్చుని ఆయన వాక్యమును వింటున్నారు. దేవునికి స్తోత్రం. ఎట్టింటున్నారు? ఆయన వాక్యం ఎట్టింటున్నారు? వినాలి, వాక్యం వినాలి, వాక్యం వింటున్నారు. కానీ కొంతమంది మాత్రము దేవుని వాక్యానికి మనసు మొక్కుకుని, మనసు నొచ్చుకుని, దేవుని వాక్యానికి దూరమయ్యి దేవునికి విరోధముగా ఉన్నారంట. చూసారా ఎంత భయంకరమో చూసారా? దేవుని వాక్యానికి ఇష్టపడరు, దేవుని వాక్యాన్ని అంగీకరించరు. ఒక పక్క దేవుని బిడ్డలు దేవుని వాక్యాన్ని అంగీకరించి ప్రార్థన, ఆదివారపు ఆరాధన, దేవునిని స్తుతించాలి, ఆరాధించాలి ఇష్టపడుతుంటే కొంతమంది మాకేం పట్టలేదు, మాకు సంబంధం లేదు అంటారు. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? ప్రార్థన చేసుకునే వాళ్ళ మీద కోపము, పన్నాగము, అసూయలు, ఆ, కపట హృదయము కలిగి ఉంటారు. వారు కొంతమంది ఉన్నారంట అక్కడ. తొమ్మిదవ వచనం చదువుదాం, తొమ్మిదవ వచనం ధ్యానం చేద్దాం. చక్కని మాట. కాబట్టి యూదులలో సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకొని యేసును చూచుటకు మాత్రమే కాక మృతులలో నుండి లేచిన ఆయన లేపిన లాజరును కూడా చూడవచ్చిరంట.
సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకొని యేసును చూచుటకు మాత్రమే కాక మృతులలో నుండి ఆయన లేపిన లాజరును కూడా చూడవచ్చిరి.
దేవునికి స్తోత్రం. మృతులలో నుండి లేచిన లాజరును కూడా చూ చూచుటకు వచ్చారంట. ఎలా బ్రతికాడు? నాలుగు రోజులు అయిపోతుంది. మనమందరము బొల్లుని వేడిసిన వాళ్ళని కూడా చూసాము. చచ్చిపోయి నాలుగు రోజులైనా కూడా లేపాడు. సజీవుడిగా ఎలా కూర్చున్నాడో లాజరని లాజరు దగ్గరికి కూడా వచ్చి నిలబడి చూశారు. దేవునికి స్తోత్రం. చదువుదాం.
అతనిని బట్టి యూదులలో అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వసించిరి కనుక ప్రధాన యాజకులు లాజరును కూడా
అతనిని బట్టి యూదులలో అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వాసముంచిరి కనుక ప్రధాన యాజకులు లాజరును కూడా లాజరును కూడా చంపడానికి చూశారంటే ఎంత మూర్ఖమో చూసారా, ఎంత భయంకరమో చూసారా? ఆయన నమ్మిన బిడ్డలే సత్యమైన వారు. మేము ఆయన యందు విశ్వాసం ఉంచుతాం, ఆయన మాటల యందు విశ్వాసం ఉంచుతాం. ఆయన మాటలు మాకు నచ్చినవి, మాకు ఇష్టము, మా హృదయాన్ని సంతోషపరిచినవి. చచ్చిపోయిన వాడిని లేపడం ఏంటి? మరణించిన లాజరును లేపాడు. దేవునికి స్తోత్రం. అని వారు నమ్మి ప్రభువును వెంబడిస్తే అందులో ప్రధానులు కొంతమంది ఉన్నారంట.
లాజరును చంప ప్రధాన ప్రధాన యాజకులు లాజరును కూడా
ఎవరండి? ఎవరండి? ప్రధాన యాజకులు లాజరును కూడా చంపడానికి చూశారంటే ఎంత మూర్ఖమో చూసారా, ఎంత భయంకరమో చూసారా? బైబిల్ తెలిసిన వాళ్ళే, వాక్యం తెలిసిన వాళ్ళే, రోజు మందిరాన్ని చూసేవాళ్లే. ఆ, నిన్న ఒక ఆయన వాక్యం చెప్తూ అంటున్నాడు, ఏ దేశం కూడా యేసుక్రీస్తు వారు తెలియకుండా లేదంట, ఏ రాష్ట్రం కూడా యేసుక్రీస్తు వారంటే తెలియకుండా లేదంట. ఇప్పుడు కాలం కాదు, ఒక యాభై సంవత్సరాల క్రితం మారుమూల ప్రాంతాల్లో కొన్ని చోట్లకి సువార్త వెళ్ళేది కాదు, కానీ ఇప్పుడు వెళ్ళిపోయింది. ఎలాగో వెళ్ళిపోయింది అంటే ఈ సెల్ ఫోన్ల ద్వారా వెళ్ళిపోయింది, యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా చాలా చోట్లకి వెళ్ళిపోయింది. దైవజనులు అనేవారు చాలా మంది కష్టపడారు. ఏం చేశారంటే రేడియోల ద్వారా, టీవీల ద్వారా మన చిన్న కాలంలో, మనం చిన్న ప్రాయంలో ఉన్నప్పుడు సువార్త ప్రకటించి అనేక ప్రాంతాలను దత్తత తీసుకుని దేవుని సువార్త ప్రకటించి ప్రజలను సన్మార్గంలో అనగా సత్య మార్గంలో నడిపించడానికి ఇష్టపడిన వారు ఉన్నారు. ఇప్పుడైతే ఎవరు లేరు, అందరూ అంతటా యేసయ్యను తెలుసుకున్న వారు. యేసు ప్రభు అంటే ఎవరో మాకు తెలియదండి అనేవాళ్ళు లేరు. యేసు ప్రభు అంటే అందరికీ తెలుసు, ఆయనే లోక రక్షకుడు అని అందరికీ తెలుసు, ఆయనే సత్యదేవుడు అని అందరికీ తెలుసు. అందరూ మారిపోతున్నారు. గొప్ప గొప్ప డాక్టర్లు, ప్రొఫెసర్స్, లాయర్స్, అనేక మంది ప్రజలు, విద్యను అభ్యసించిన వారు, జ్ఞానవంతులు మారిపోతున్నారు. సినీ నటులు కూడా మారిపోతున్నారు. కారణం ఏంటంటే కడవరి దినాలు దుర్దినాలు, భయంకరమైన చెడ్డ దినాలు గుర్తించి ఈయనే సత్యదేవుడని తెలుసుకుని యేసుని వెంబడిస్తున్నారు. కొంతమంది ప్రధానులు ఏం చేస్తున్నారు చూడండి.
లాజరును కూడా
ఆ లాజరును చూడటానికి వచ్చిన ప్రజలలో వాళ్ళు కూడా ఉన్నారట.
చంపనాలోచన
ఉండి యేసయ్యను చంపడానికి చూశారట. ఆ నాలుగు రోజుల తర్వాత చనిపోయిన లాజరును బ్రతికించిన యేసయ్యను చంపడానికి చూసి లాజరును కూడా చంపడానికి చూశారంట. ఎంత మూర్ఖమో చూశారా? లాజరుని చంపితే ఏమొస్తుంది? లాజరుని చంపితే నీకేమన్నా లాభం వస్తుందా? ఒక దైవజనుడి మీద అసూయపడి పగ పెంచుకుంటే నీకేమన్నా లాభమా అని ప్రశ్న. నా ప్రశ్న. లాజరును చంపే గుంపులో మనం ఉన్నామనుకోండి, యేసయ్యను చంపే గుంపులో మనం ఉన్నామనుకోండి, మనకు లాభం రాదు. ఆయనే లోకరక్షకుడు, ఆయనే సత్యమును జీవమును మార్గమై ఉన్నాడు కనుక ఆ మార్గమై ఉన్న యేసయ్యను నమ్మకపోవడం ఒక తప్పు, ఆయనను చంపడం మహాభయంకరమైన గొప్ప తప్పు. చూసారా? ఏదేదో చిన్న చిన్న పనులు చేసి గలిబిలు సృష్టిస్తే క్షమాపణ దొరుకుతుందంట, కానీ పరిశుద్ధాత్మను దుఃఖపరిచిన వాళ్ళకి క్షమాపణ ఉండదంట. భూమి యందు ఉండదంట, పరమనందు ఉండదంట, పరమనందు కూడా ఉండదు. అందుకే మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చంపేవారి గుంపులో మనం ఉండకూడదు, చాలా మంది ఈ రోజుల్లో ఏం చేస్తున్నారు తెలుసా? మేము ఇట్టగే ఉంటాం, విరుద్ధంగా, దేవునికి విరుద్ధంగా ఉంటాం, దేవుని పనిని జరగనీయకుండా చేస్తాం, దేవుని పనికి వ్యతిరేకంగా ఉంటాం, దేవుని దేవుని మాటలకు వ్యతిరేకంగా ఉంటాం, దేవునికి దురుద్దేశం కలిగి ఉంటాం, దుష్ట ఆలోచనలు కలిగి ఉంటాం. మేము దేవుని మాట వినం, దైవం మాటలే వింటాం అని చెప్పేవారు ఇలాగ ఉంటారు. ప్రధానులంట, ప్రధానులంట, ప్రధాన యాజకులు లాజరును కూడా సంపనాలోచన చేసింది.
ప్రధాన యాజకులు లాజరును కూడా చంపనాలోచన చేసిరి. మరునాడు ఆ పండుగకు వచ్చిన బహుజన సమూహము
మరునాడు ఆ పండుగకు వచ్చిన బహు జన సమూహము యేసు యెరూషలేముకు వచ్చినన్నాడని విని ఖర్జూరపు మట్టలతో పట్టుకుని ఆయనని ఎదుర్కొని పోయి, జయము ప్రభువా, ప్రభు పేరట వచ్చు వానికి ఇశ్రాయేలు రాజుకు స్తుతింపబడును గాక అని కేకలు వేసిరి.
యేసు యెరూషలేమునకు వచ్చి ఉన్నాడు ఖర్జూరపు మట్టలు ఆయన ఎదుర్కొని పోయి, జయము ప్రభు, ఇశ్రాయేలు రాజుకు స్తుతింపబడునుగాక అని కేకలు
సీయోను కుమార్తె, భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు అని వ్రాయబడి ఉన్న ప్రకారము యేసు ఒక చిన్న గాడిదని ఎక్కుకొని దాని మీద కూర్చుండెను.
భయపడకుము, గాడిద పిల్ల మీద ఆసీనుడై అని వ్రాయబడిన ప్రకారం యేసు ఒక చిన్న గాడిదను కొనుగొని దాని మీద
దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు వారికి సిలువకు అప్పచెప్పే దినములలో, వచ్చే దినములో ఏం జరుపుకుంటామండి? ఈ సంవత్సరం ఈ నెలలో దాటిపోయిన తర్వాత మరలా నూతన సంవత్సరంలో సిలువకెక్కే దినములలో యేసుక్రీస్తు వారు సిలువకెక్కే దినములలో మనం జరుపుకున్న విషయం ఏంటంటే, ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో పంటల ఆదివారం జరుపుకుంటాం. ఈ పండుగ దినములలో దేవునిని మన హృదయంలో చేర్చుకోవాలంట. ఆయనను స్తుతించే గుంపులో ఉండాలంట. ఎక్కడ ఉండాలి? ఆయనను స్తుతించే గుంపులో ఉండాలి, ఆయనను ఆరాధించే గుంపులో ఉండాలి, ఆయనని ఇంటికి చేర్చుకున్న గుంపులో మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. ఏం చేసుకున్నారండి వాళ్ళు? ఇంటిలో చేర్చుకుని మిక్కిలి విలువైన ఆ అత్తరు జటమాంసి తీసుకొచ్చి ఆయన పాదములకు పూసిందంట.
అత్తరు
దేవునికి స్తోత్రం.
యేసు పాదము
అందుకే సువార్త ప్రకటించే దైవజనుల యొక్క పాదములు ఎంతో సుందరములు.
సుందరం.
వారు ఎక్కడైతే అడుగు పెడతారో అక్కడ దీవెన పొందుతారు. చాలా మంది ఈ పరిసర ప్రాంతాలలో దీవెన పొందారు, పొందలేదని చెప్పడానికి మనము అబద్ధీకులం కాదు, సత్యవంతులము. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని మాట విన్నవారు దీవెన పొందారు. బిడ్డలు లేని వారు ప్రార్థన చేస్తే బిడ్డలు అనుగ్రహించాడు. ఆ చాలా మంది పెళ్లిళ్ళు కాక బాధపడుతుంటే వారి ప్రార్థన చేయగా గొప్ప కార్యము వారి కుటుంబాల్లో జరిగించి ఆర్థిక సహాయం అంతటిని కూడా దేవుడు వారికి అందించాడు. వారే నిలబడలేకపోయారు. చాలా మంది బిడ్డలు మాతో పాటు నిలబడలేకపోయారు. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, ఎందుకని నిలబడలేకపోయారంటే పక్కన కాకి గోలలు, కాకి పొడవడము, గలిబిలీలు సృష్టించి వారిని ప్రార్థనకు రాని కూడా చేసేసింది. ఏ వాక్యం సమృద్ధిగా జరగదా? జరుగుతుంది. ఆరాధన అద్భుతంగా జరగట్లేదా? జరుగుతుంది. పిల్లలు చూడండి, చక్కని ఆరాధన చేస్తున్నారు, దేవునిని స్తుతిస్తున్నారు. ఎవరో ఏదో వచ్చి చెవిలో ఊదారని ప్రార్థన మానేస్తే భూమి మీద కాదు లెక్క అప్పచెప్పేది, పరలోకంలో దేవుని ఎదుట నిలిచే ధైర్యం మనకుండాలి. మనం చేసే క్రియలన్నిటికీ మేము ప్రభువుని అంగీకరించాము, దేవుని మాటకు లోబడ్డాము, దేవునికి ఇష్టలుగా బ్రతుకుతున్నామని మనం దేవుని పిల్లలముగా బ్రతకడానికి ఇష్టపడాలి. అందుకే కదా యేసుక్రీస్తు వారు చెప్పి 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 ప్రజలకు బోధించి ఆయన నీతిమంతుడిగా ఉండి ఆ నీతిమంతుని రక్తాన్ని భూమి మీద చిందించాడు. తలలు వంచుకుని కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. దేవుని ప్రేమను గుర్తించిన మనము ఆయన ప్రేమలో బలమైన వ్యక్తులముగా, సాక్షులముగా జీవిద్దాం. ఈ వారమంతా దేవుడు చాలా కార్యక్రమాలు ఉంచాడు. వివాహ కార్యక్రమాలు ఉన్నాయి, మరి మీటింగ్లు ఉన్నాయి, మరి క్రిస్మస్ ఆరాధనలు ఉన్నాయి. అనేక చోట్ల సువార్త ప్రకటిస్తున్నాం. మా యూట్యూబ్ ఛానల్ ఛానల్ చూసే వారందరికీ తెలుస్తుంది మేము ఏ ప్రాంతంలో పరిచర్య జరిగిస్తున్నామో ఆ ప్రాంతం అంతటిని దేవుడు అద్భుతంగా వాడుకుంటున్నాడు. అనేక మంది బాప్తిసానికి రెడీ అవుతున్నారు. వారందరూ నమ్మి బాప్తిస్మం పొందుకుని ప్రజలలో ఆయన నామమును ప్రకటించడానికి దేవుడు అవకాశం అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. ఇప్పటి వరకైతే మేమేమి చేయలేకపోయాం. ప్రియ సంఘ దేవుని బిడ్డలారా, ఆలోచన చేద్దాం, దేవుని సువార్త ప్రకటించండి. దేవుడు ఈ మందిరమును మా దేవుడు మాకు ఇచ్చాడు, మాకే కట్టి ఉంచాడు దేవుడు. మేము ప్రార్థన చేసుకుంటామని మేము ఆ ప్రాంతం ఆ ప్రాంతం తిరిగి వచ్చినా కూడా ఈ గదిని దేవుని బిడ్డల చేత ఏర్పాటు చేసి మాకు ఇచ్చాడు. మీరు చింతించవద్దు, బాధపడవద్దు, ఏదో అనుకోవద్దు. దేవుడు మాకు ఇచ్చాడు. మేము ప్రార్థన చేసుకుంటున్నాం, అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థించే ప్రతి కుటుంబాలపై దేవుని ఆత్మ పని చేయాలని ప్రార్థన చేస్తున్నాం. ఎంతో ఆరాటం కలిగి, ఎంతో మంట కలిగి, పరిశుద్ధాత్మ ప్రేరణ కలిగి ప్రభు పని జరిగిస్తున్నాం మేము ఇక్కడ. ప్రభువా మాకు తోడుగా ఉండండి, సహాయం చేయండి. నిజమే తండ్రి, మరియా మిక్కిలి అత్తరు జటమాంసి ఒకటి తీసుకొచ్చి పాదములకు పూసి నిన్ను స్తుతించి నీ నామమును గొప్ప చేస్తూ అయ్యా ఆర్భాటం చేసింది.